Hi friends, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, మా మోక్ష అయితే జాతరకి వెళ్ళింది. జాతరలో ఒక స్టీల్ బౌల్ సెట్ అయితే కొనుక్కుందండి. ఇప్పుడు దాన్ని మనం unboxing చేసి చూద్దాము. ఇందులో ఏమేమి వచ్చాయి, ఏమున్నాయి అనేది మనం ఓపెన్ చేసి ఒక్కొక్కటిగా చూద్దామండి. ఏం కొనుక్కున్నావు మోక్షు? ఏది చూపిని బౌల్ సెట్?
Steel bowl.
Steel bowl సెట్టా?
తిరుగుతుంది చూడండి.
చూడండి, అందులో ఏమేమి వచ్చాయో ఇప్పుడు మనకి చూద్దాము. ఓపెన్ చేయి మోక్షు. చూడండి, అవన్నీ అయితే ఓపెన్ చేస్తుంది. నిజంగా బోళ్ళలాగానే ఉన్నాయండి బౌల్ సెట్.
ఇది మా మమ్మీకి.
ఇది ఇట్లా మనము చపాతీ చేయడానికి
యూజ్ అవుతుందండి. నిమ్మకాయది తీసుకుని వచ్చిందండి. అంటే ఇది మేము సపరేట్గా కొన్నాము, ఆమె మాత్రం తీసుకొని అందులో పెట్టుకుందండి. అందులో అయితే రాలేదు, ఇది మేము సపరేట్గా కొన్నాము. ఇది
అలా రాలేదండి, మా మమ్మీ ఉన్నది.
చూడండి, మనం ఏమేమి బౌల్ సెట్ వచ్చాయో
ఇంకా ఇలా నిమ్మకాయ పెట్టి
చూద్దాం. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు చూపిస్తుందండి అందులో ఏమేమి వచ్చాయి అనేది.
ఒక ప్లేస్ అయితే వచ్చాయండి.
అవి ఆ ప్లేస్.
చూడండి, మా మోక్ష నన్ను ఎలా జాక్ చేస్తుందో. ఇగో ఇది.
చూడండి, ఒక్కొక్కటిగా చూపిస్తున్నారు మా ఇషిత అండ్ మోక్షిత.
మూతలు అబ్బా, మా మోక్ష వాయిస్ చూడండి, ఇది చాలా బాగుంది బిర్యానీ చేసుకోవడానికి.
గిన్నెలు అయితే చాలా వచ్చాయండి.
ఈ చిన్న గిన్నెలో వేసుకొని మళ్ళా ఇలా పెట్టుకోవాలి.
చూడండి, ఇంకో గ్యాస్ కూడా వచ్చింది. దీనికి ఇలా తిప్పడానికి కూడా వస్తుంది. మీరైతే ఉట్టిగా అనుకుంటాం కానీ.
చూడండి, ఇప్పుడు మనం ఇందులో ఏమేమి వచ్చాయో మా మోక్ష ఒక్కొక్కటి మనకు చూపిస్తుందండి. చూడండి, చూపి మోక్ష, ఏమేమి వచ్చినాయి దాంట్లో? ఏమొచ్చినాయి మోక్ష?
ఇంకో ఇది.
చూడండి, ఇదైతే ఒక సెట్ అండి, చిన్న గిన్నెలు. ఇది ఒక సెట్. ఇక చూడండి, ఇదైతే మనకు ఇట్లా మనం బేషన్ అంటాం కదా, ఆ టైప్లో వచ్చిందండి. చిన్నగా మంచిగా ఉన్నది.
ఇంకో ఇది మా మమ్మీ.
నెక్స్ట్ ఇది ఒక సెట్ అండి మనకి బిర్యానీ టైప్లో.
ఇంకో చూడండి, దీంట్లో పిండి పోసుకొని ఇట్లా ఇట్లా అన్నది చూడండి, మీకు గుర్తుపట్టాలి కదా దీన్ని.
నెక్స్ట్ అది పిండి జల్లడ అంటాం కదా, సో ఇదండి ఒకటి పిండి జల్లడ.
ఇయ్యాలే అది ఒక్కరోజు ఇప్పుడు ఇద్దామని చూస్తాను.
ఇంకా చూడండి, ఇదైతే మీరు గుర్తుపట్టారా?
నెక్స్ట్ ఒక గ్లాస్ అండి. ఇదైతే ఒక గ్లాస్.
దంచేది.
దంచేదట ఇది.
మోక్ష అయితే ఇట్లా పెన్సిల్ పెట్టుకొని.
ఇట్లా దంచుతుంది.
ఇది కానీ గ్లాస్ కావచ్చండి, ఇది గ్లాస్ లాగా వచ్చింది.
కాదు.
నెక్స్ట్ ఇది ఒక బౌలర్ సెట్. మనకు చిన్న చిన్న మనం బిర్యానీ ఇట్లా చేస్తాం కదా అండి, సెట్ వైజ్గా అయితే వచ్చాయి. ఇది ఒక సెట్. నెక్స్ట్ ఇదైతే ఒక బేషన. నెక్స్ట్ ఇదైతే మనం ఇట్లా నీళ్లు పంపుకుంటాం కదా అండి ఇందులో, అది పిండి బట్టి జల్లడ అయినా సో ఇంకా నీళ్లు పంపేది అంటాం కదా. నెక్స్ట్ అయితే గ్యాస్ అయితే మంచిగా వచ్చిందండి. చూడండి మనకి వెనుక సైడ్ కూడా ఇలా వచ్చాయి. సో పెద్దగా వచ్చింది, మనకి తిప్పడానికి కూడా ఇలా ఉందండి చూడండి. సో గ్యాస్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకొక సెట్ వచ్చిందండి మనకు రెండు, ఇంకొక
ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ మంచిగా పెట్టుకున్నాం.
సెట్ అండి, 3 సెట్లు. నెక్స్ట్ ఇంకొకటి అయితే పెద్ద గిన్నె అయితే వచ్చిందండి.
అమ్మో చూడండి మా mokshu ఎన్ని గిన్నెలు వచ్చాయో.
మనకు కేక్స్ గిట్లా అయితే రెడీ చేసుకోవడానికి మనం యూజ్ చేస్తాం కదండి, అట్లాంటి టైప్లో ఉంది. పెద్ద గిన్నె అయితే వచ్చింది.
ఆ గిన్నె
సో
ఇంకో చూడండి, ఇది అమ్మ.
<laughs> No, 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 no.
అట్లుందా అది.
అమ్మా
సో ఇవన్నీ అయితే వచ్చాయి.
అయ్యాయి.
చిన్నగా మూతలు కూడా వచ్చాయండి మనకి, స్టీల్గా మూతలు ఒక్కొక్క సెట్కి ఒక్కొక్క మూత కూడా.
మూతలు ఇట్లా మంచిగా బిఎల్ స్టెప్స్ అన్ని అగో ఇట్లా లైన్ గా పడుతుంది మా mokshu.
So 4 sets అయితే వచ్చాయి. 1 2 3 4.
1 2 3 4
నెక్స్ట్ ఇది కూడా అండి 5 సెట్స్ అయితే వచ్చాయి మనకి.
5
1 2 3, 1 2 3 4.
కాదు, 1 2 3 3 4 5
ఇది
5 సెట్స్ అయితే వచ్చాయి. వాటికి క్యాప్స్ కూడా వచ్చాయి మంచిగా.
క్యాప్
చూడండి ఒక్కొక్కటి చిన్న, ఇదైతే చిన్నదండి. నెక్స్ట్ దీనికన్నా చిన్నది ఇంకొకటి ఉంది. ఇది మూతలు అయితే ఎన్ని మూతలు, 1 2
మళ్ళా పడేసినవా?
3
3
4
4
5 అండి.
5, 5 మూతలు కూడా వచ్చాయి. సో మనకి 5 6 గిన్నెలు కూడా వచ్చాయి చిన్న చిన్నగా. ఇగో ఇదైతే చిన్న గిన్నె అండి, దానికన్నా ఇంకా కొంచెం చిన్న గిన్నె ఇది.
అది ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇంకా దానికన్నా చిన్న గిన్నె ఇది.
అని చిన్న చిన్నలు వస్తున్నాయి, కొంచెం పెద్ద పెద్దలు వస్తున్నాయి
నెక్స్ట్ ఇది కొంచెం దానికన్నా చిన్నది, పెద్దది.
మమ్మీ ఇవ నాని
సో
ఫ్రెండ్స్. ఇది కూడా
ఇది కూడా కొంచెం దానికన్నా పెద్దదండి. ఇక చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా సెట్స్ అయితే మనకి మంచిగా వచ్చాయండి. 1 2 3 4 5, దీంతో 5 అండి. మంచిగా మనకు నిజంగానే ఇలా వండుకొని తినేటట్టుగా ఉన్నాయండి, క్యూట్గా చిన్నగా.
మూతలు కూడా 5, మూతలు కూడా 5 వచ్చాయి ఫ్రెండ్స్.
మూతలు కూడా 5 వచ్చాయి. సో ఇవైతే అన్నీ వచ్చాయండి మా మోక్ష బోళ్ళల్లో. చూడడానికి క్యూట్గా ఉన్నాయి చిన్నగా కదా ఇషిత.
ఎస్ తర్వాత ఆడుకుంటున్నా మా మోక్షనాడు.
ఏం చేస్తారు వీటితో మరి?
No, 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 no.
అందుకే ఏం ముట్టుకుంటలేదు.
అబ్బో, మోక్షకు భయమా? సో ఇది కూడా ఒక గిన్నె అండి,
ఇది తర్వాత నాది కూడా వస్తుంది. నేనేం కొనుక్కున్నానో నాది కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఇవైతే ఇవన్నీ మా మోక్షే. నేనేం కొనుక్కున్నానో కూడా వీడియో వస్తుంది.
చూపిస్తుంది వీడియో కూడా. మా మోక్ష ఇవైతే మా మోక్ష బౌల సెట్ అండి. నెక్స్ట్ మా ఇషిత కూడా కొనుక్కుంది, ఆమె కూడా ఏమేమి కొనుక్కుందో చూపిస్తుంది నెక్స్ట్ వీడియోలో.
ఇదైతే మీరు గుర్తుపట్టారా ఫ్రెండ్స్? మీరు ఎప్పుడు కొనలే కదా, ఇది చూపిస్తున్నానండి.
నెక్స్ట్
ఇది మా మోక్ష రండి.
ఇవైతే బౌల సెట్లు అయితే ఇవి వచ్చాయండి. ఏంటి ఏంటి వచ్చాయంటే మనకి మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇదైతే ఒక గ్యాస్ అండి.
గ్యాస్
నెక్స్ట్ ఇది మనం నీళ్లు పంపే గిన్నె ఇది. నెక్స్ట్ ఇవైతే బిర్యానీ సెట్స్, 5 సెట్స్ అయితే మనకి వచ్చాయి. ఒకటైతే పెద్దదండి. నెక్స్ట్ దానికన్నా కొంచెం పెద్దది ఇది.
చిన్నది,
సో నెక్స్ట్ దానికన్నా కొంచెం చిన్నది ఇది. నెక్స్ట్ దానికన్నా కొంచెం చిన్నది ఇది. నెక్స్ట్ దానికన్నా కొంచెం చిన్నది.
దానికన్నా ఇంకా
అయితే ఇవైతే మొత్తం 5 సెట్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఒక బేషన్ అయితే వచ్చింది.
5 ప్లేట్స్ కూడా వచ్చాయి. 5 ప్లేట్స్ కూడా వచ్చాయి ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇది ఒకటి మనకు. నెక్స్ట్ 5 ప్లేట్స్ కూడా వచ్చాయి కదా.
5 ప్లేట్స్ అయితే వచ్చాయి. ఇంకో ఇది చిన్నది చిన్నది కొంచెం, ఇది పెద్దది పెద్దది చిన్నది చిన్నది.
ఇవన్నీ మూతలు పెట్టి సెట్ చేయండి ఇషిత.
ఓకే ఓకే,
వీటికి చూడండి, వీటికి మూతలు కూడా.
నువ్వు కొంచెం అలా చేయకు, మాకు డిస్టర్బ్ అయిపోతుంది.
సో వీటికైతే మూతలు కూడా మాకు పెట్టి చూపిస్తారు మా పిల్లలు, ఏ మూతకి ఏ సెట్ అనేది. చూడండి మా మోక్ష అయితే ఇప్పుడే గేమ్ స్టార్ట్ చేసేసింది ఆటలు.
Chirra అత్తలేవు.
తన బోళ్ళల్లో ఆడడం అయితే మొదలేసింది. ఇక ఒకటే ఆట ఆడుకుంటుంది బోళ్ళతోని కదా మోక్ష.
నాకు స్టీల్ బౌల్ అంటే ఎంతో ఇష్టం.
ఇష్టమా నీకు? నాకు ఇస్తావా? నీ బోళ్ళు మంచిగా ఉన్నాయి చిన్నగా.
ఫ్రెండ్స్ అదండి చూడు, ఇంకో ఇది ఈ 2 సెట్స్.
చూడండి ఇప్పుడైతే ఒక్కొక్కటి అయితే చూపిస్తుంది. అది
ఇంకో ఇది నెక్స్ట్ ఇది ఒక సెట్,
నెక్స్ట్ ఇది ఒక సెట్ అండి.
ఇది ఒకటి సెట్,
నెక్స్ట్ అయితే ఇది ఒక సెట్.
మళ్ళీ ఇదొకటి,
ఏది ఇదైతే ఇంకో సెట్ అండి.
మళ్ళీ ఇదొకటి.
నెక్స్ట్ అదైతే ఇంకొక సెట్.
ఇప్పుడైతే నేను బిర్యానీ
బిర్యానీ చేస్తుందండి మా మోక్ష. నెక్స్ట్ ఇది
నెక్స్ట్ అయితే ఇది ఒక సెట్. చూడండి కదా, చూసారు కదండి.
ఫ్రెండ్స్, అట్లనే ఇదొక సెట్, ఇదొకటి,
నెక్స్ట్ ఇంకొక అదొక సెట్ అండి.
అది ఇవాళ బిర్యానీ చేస్తే
చూసారు కదా మనకి ఎన్ని సెట్స్ వచ్చాయి అనేది.
5 సెట్స్.
5 సెట్స్ అయితే వచ్చాయి.
ఒకటి మా మోక్ష తీసుకుంది.
ఇక వంట స్టార్ట్ చేసింది మా మోక్ష అయితే. చూసారు కదండి. ఇవండి ఇది అండి మనకు స్టీల్ బౌల్ల సెట్లు ఏమేమి వచ్చాయో, వీటికి ఏమేమి వచ్చాయో అన్నీ మీకైతే
దీని మూతది.
మూత
క్లారిటీగా చూపించాం కదండి. ఓకే అండి.
ఫ్రెండ్స్ ఆగండి, ఈ వీడియో ఇంకా రాలేదు, ఇంకొకటి ఉంది మా mokshu. ఇంకా ఇదరా,
ఇంకా ఇది కాక బౌలర్ సెట్ కాక ఇంకొకటి కూడా కొనుక్కుందండి మా మోక్ష అయితే.
దీని పేరు మీకు తెలుసా? మీరు ఎక్కడ చూడలేదు కదా ఇది.
ఇదే అండి environment friendly no paper no chalk అట అండి. సో ఇదైతే ఎల్ఈడి టైప్లో ఉంది, స్లేట్ రబ్ చేసేది రైటింగ్ టేబుల్ అట, రైటింగ్ టేబుల్
ప్లేట్ రబ్ చేసేది.
ఇప్పుడు ఇది నేను
అట అండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇదైతే నేను unboxing చేసి ఇప్పుడు చూపిస్తా.
ఇది కూడా కొనుక్కుంది చూడండి, మంచిగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్,
మనకి ఇది రబ్ చేయడానికి ఇట్లా ఏం లేదు
మా మోక్షి అనుకున్నాక అది కావాలా ఇది కావాలని మళ్ళీ అక్కడ ఏం చేసిందండి, ఇది మళ్ళీ కొని చేసినాం. చూడండి, ఇప్పుడు అయితే నేను unboxing చేసి చూపిస్తున్నా. చూడండి, ఇదైతే మనకి ఇలా వచ్చింది. చూసినట్టు అనిపిస్తుంది ఎక్కడన్నా కదా ఫ్రెండ్స్? అవును కదండి. ఇంకో ఫస్ట్ మనం ఎప్పుడన్నా రాసేటప్పుడు మనం రాసేటప్పుడు కిందికి అనుకోవాలి.
చూడండి ఇది.
మళ్ళీ మనం ఎప్పుడన్నా రాయకపోతే పైకి అనుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రాస్తున్నాం కదా, కిందికి అనుకోవాలి. కిందికి అనుకున్న తర్వాత ఏం చేయాలి, మనం ఏదైనా రాద్దాం. ఇప్పుడు చూడు, ఇప్పుడు నేను రాసాను.
సో అండి ఇదండి, మనం ఇలా ఏదైనా రాసి తర్వాత వెంటనే డిలీట్ చేసుకోవచ్చు. చూడండి
మంచిగా నీట్గా
ఇప్పుడు రాసాం కదా ఇలా. సో మనకి ఇక్కడైతే డిలీట్ ఆప్షన్ అయితే ఉందండి.
టుక్కు.
ఇది మనకు అవసరం లేదు అనుకుంటే ఈ డిలీట్ ఆప్షన్ వస్తే మనకి ఇదంతా క్లియర్ అయిపోతుంది. సో ఇదండి, దీనికి ఒక స్టిక్ అయితే వచ్చింది. ఈ స్టిక్తో మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం ఎల్ఈడి లాగా మనకు ట్యాబ్ లాగా అయితే ఉందండి, మంచిగా చూడడానికి సేమ్ ట్యాబ్ ఫోన్ లాగా ఉంది.
ఫ్రెండ్స్, ఇంకో ఇది ఒక్కటే కాదు
సో మనం ఇలా రాసి మనకు అవసరం లేకుంటే ఏదైనా డిలీట్ చేసుకోవచ్చు. సో అప్పుడు మనకి మొత్తం ఇది క్లియర్ అయిపోతుంది.
ఇంకో ఫ్రెండ్స్, ఇంకో ఈ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. బ్యాక్ సైడ్ రాయననుకున్నా కదా, బ్యాక్ సైడ్ కూడా వస్తుంది.
సో మనం ఇలా రాసినాం కదా, డిలీట్ ఆప్షన్ వస్తే ఇదంతా పోయిందండి, మనకి ఇదంతా క్లియర్ అయిపోయింది. సో అదండి, ఇది కూడా ఒకటి కొనుక్కుందండి. సో మా మోక్ష అయితే జాతరలో అయితే ఇవైతే కొనుక్కుందండి. చూసారు కదా ఏమేమి కొన్నదో
ఫ్రెండ్స్, ఇది చూడండి, మేము జాతరలో ఏమేమి చేసాం, ఏమేమి ఎక్కాము కూడా వీడియో పెడతామండి, లింకులో పెడతాము, చూడండి, ఖచ్చితంగా చూడాలి, ఓకేనా?
అప్లోడ్ చేసి చూడండి.
మేము ఏదేది ఎక్కాము అన్నీ చూడాల్సింది, ఓకేనా?
ఆగు ఫ్రెండ్స్, నేను మంచిగా ఆడుకుంటాను.
ఓకే అండి. ఇక మా మోక్ష కూడా ఏమేమి రాస్తుందో చూపిస్తుందండి.
ఆడతా.
అందులో రాసింది చిన్నపిల్లలకైతే బాగా యూజ్ అవుతుందండి ఇది. మనకి అన్నీ రాసుకొని కూడా మనకు అవసరం లేకుంటే రబ్ చేసుకోవచ్చు.
అది అది పెందిరా పెంది పెందిరా.
ఇది డస్ట్ గిట్లా ఏమైతే యూజ్ ఉండదండి, మనకి మంచిగా యూజ్ అవుతుంది పిల్లలకి రాసుకోవడానికి. సో అదండి, ఇదైతే ఒక తీసుకున్నది మా మోక్ష బౌల్ సెట్ తీసుకుంది. ఇదే అండి, వంట అయితే స్టార్ట్ చేస్తుంది. చూసారు కదా ఏమేమి కొన్నారో. ఇదండి మా వీడియో. మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం అందరికీ ఖచ్చితంగా
చికెన్ బిర్యానీ, ఇంకా చికెన్ బిర్యానీ,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి.
ఇంకా బిర్యానీ.
మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye
Bye Mokshu, bye.
Bye mummy, bye.
bye.